విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు స్థానిక ఎమ్మెల్యే విజయుడు గారికి, మున్సిపల్ చైర్మన్ దేవన్న గారికి, ఎంపీపీ ప్రహ్లాద్ రెడ్డి గారికి, సల్కాపురం రాముడు గారికి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, ముఖ్యంగా ఇంత ఎండలో కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ, నా అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, తమ్ముళ్ళకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికి తెలిసిన విషయమే, ఈ నెల పదమూడో తేదీ ఎన్నికల తేదీ. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదాలు బీఆర్ఎస్ పార్టీ మీద, కారు గుర్తు మీద, కేసీఆర్ గారి మీద, ముఖ్యంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద ఉండాలని కోరుతున్నాను. పోయినసారి మీరందరూ మీ సహకారము, మీ ఓట్లు అన్ని వేసి విజయుడు గారిని పెద్ద మెజార్టీతో గెలిపించడం జరిగింది. అదే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినారు, హామీలు ఇచ్చినారు, పెన్షన్లు నాలుగు వేలు చేస్తామని. చేసినారా? లేదు. ఆడోళ్ళకి రెండు వేల ఐదు వందలు నెలకి ఇస్తామన్నారు, ఇచ్చినారా? లేదు. గ్యాస్ నాలుగు వందల రూపాయలకి ఇస్తామన్నారు, ఇచ్చినారా? లేదు. ఇదే కాకుండా రైతులకు రైతు రుణం మాఫీ చేస్తామన్నారు, చేయలేదు. రైతు బంధు పదహైదు వేలు చేస్తామన్నారు, చేయలేదు. ఇవన్నీ కార్యక్రమాలు ఉత్త హామీలు. ఒక్క హామీ కూడా వాళ్ళు ఈ రోజు వరకు ఆరు నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారు ఇస్తామన్నారు, ఈరోజు కళ్యాణ లక్ష్మి ఇచ్చే పరిస్థితి కూడా లేదు. మళ్ళీ మోసపోతండి, ఈ వచ్చే ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి ఓటేయండి, కారు గుర్తుకి ఓటేయండి. ప్రవీణ్ కుమార్ గారు మన స్థానికుడు, అలంపూర్ స్థానికుడు. ఈరోజు విజయుడు గారు, నేను, ప్రవీణ్ కుమార్ ముగ్గురం అలంపూర్ తాలూకు స్థానికులమే. అందరం ముగ్గురంగా ముగ్గురం ఎవరికైనా వాళ్ళ తాలూకా మీద, వాళ్ళ ఊర్ల మీద ప్రేమ ఉంటాయి. మా ముగ్గురికి మొట్టమొదటి అలంపూర్ తాలూకానే. మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి ఆశీర్వాదాలు ప్రవీణ్ కుమార్ మీద ఉండాలా, బీఆర్ఎస్ పార్టీ మీద ఉండాలని కోరుతున్నా. ఇంకా ఐజా పట్టణంకి సంబంధించిన ముఖ్యమైన విషయము మీ వెనకాల ఉంది, బ్రిడ్జు. ఎలక్షన్ టైంలో వచ్చినా తొందర చేపిస్తా అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చింది, ఆగిపోయింది. మళ్ళీ గట్టిగా కలెక్టర్ గారితో, వీళ్ళతో, వాళ్ళతో మాట్లాడితే నిన్న ఈ రోజు స్టార్ట్ అయిందని చెప్తున్నారు.
అతి తొందరలో, గవర్నమెంట్ మాది కాదు, గవర్నమెంట్ మాది వచ్చింటే ఎలక్షన్ తర్వాత మూడు నెలల్లో కంప్లీట్ చేస్తుంటివి. ఈ రోజు పరిస్థితి ఏమి? ఈ రోజు పరిస్థితి ఏమి? ఆ కాంట్రాక్టర్ కాంగ్రెస్ గవర్నమెంట్ బిల్ ఇస్తలేదు, ఆయన పని చేయలేడు. అయినా కానీ కలెక్టర్ గారు మంచోరు, వాళ్ళందరితో అధికారులతో మాట్లాడి అయినంత తొందరలో కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు ప్రవీణ్ కుమార్ గారి మీద, బీఆర్ఎస్ పార్టీ మీద. ఒకటో నంబర్ గుర్తు బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటో నంబరు మీరు పెద్ద మెజారిటీ ఇచ్చి ప్రవీణ్ కుమార్ గారికి పోయినసారి ముప్పై వేలు ఇచ్చినారు విజయుడు గారికి, ఈసారి యాభై వేలు ఇవ్వాలి ప్రవీణ్ కుమార్ గారికి. ఎందుకు చెప్తా ఎందుకు చెప్తా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనల్ని అంత మోసం చేసినందుకు, మీ అందరినీ అంత మోసం చేసినందుకు, ఇన్ని హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చినందుకు వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఎలక్షన్ తర్వాత ఆ భయానికన్నా కొంచెం పని చేస్తారేమో. దయచేసి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకి ఓటేసి గెలిపేయాలని కోరుతూ మళ్ళీ మళ్ళీ మీ అందరికీ, నా అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, తమ్ముళ్ళకి ఇంత పెద్ద ఎండల్లో కూడా వచ్చినందుకు ఆహ్వానించినందుకు మీ అందరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.